ఇంకా మా పోరాటం, మా మా ప్రజల తరపున మేము మాట్లాడే తత్వం జస్ట్ ఇది ఒక శాంపిల్ మాత్రమే. ఎందుకంటే పాపం చిరంజీవి పుణ్యమా అని ఆయన ఒక సినిమా స్టార్ అయిపోయినాడు. ఆయన సినిమా స్టార్ పుణ్యమా అని గట్టిగా ఇరవై ఎనిమిది సినిమాలు ఏమో తీసినట్టున్నాడు. అందులో ఇరవై సినిమాలు ఫ్లాపే. ఈయన ఒక హీరో అయినాడు కాబట్టి people should believe. Concern ఉందా లేదా, అబద్ధాలు చెబుతున్నారా లేదా, మంచి చెప్తున్నారా లేదా అనే దాని మీద ఎవరికి అవగాహన ఉండదు. నేను జనసేన కార్యకర్తల్ని, జనసేన నాయకుల్ని ఖచ్చితంగా దీని మీద ప్రతి ఒక్కళ్ళు వివరణ ఇవ్వాలి. లేదా మీ నాయకుడు చెప్పిన అబద్ధాలు ప్రజల ముందు ఒప్పుకొని ముక్కుకు నేలకు రాసి, ఇదిగో మేము తప్పు మాట్లాడినాం, తప్పు మాట్లాడుతున్నాం, తప్పు మాట్లాడాడు మా pawan kalyan, ఇది క్షమించమని మీరు డిబేట్లో, ఓపెన్ డిబేట్లో ప్రతి ఒక్క అధికార ప్రతినిధి ప్రజలకి క్షమాపణ చెప్పాలి. లేదా మీ ఉప ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఒక అధికారిక ప్రకటన ఇప్పించాలి. ఆ ప్రకటన ఇప్పించేంత వరకు jada sravan kumar జై భీమరావు భారత్ పార్టీ వదలదు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో అయినా సరే ఇదే ఎన్నికల ప్రచారాస్త్రం. ఎందుకు అంటే ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉండి ఒక సాధారణమైనటువంటి కార్యకర్త కూడా ఆడని పచ్చి అబద్ధాలు ఆడుతున్న సందర్భంగా ఒక మత సాంప్రదాయాలకు సంబంధించినటువంటి ఒక పవిత్రమైన స్థలాన్ని ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానులు సాధించుకున్నటువంటి ఒక ఒక గొప్ప ప్రపంచానికి కలియుగ దైవంగా భావించబడుతున్న తిరుమల తిరుపతి వెంకటేశ్వరిని సన్నిధిలో తయారయ్యే లడ్డూని కూడా రాజకీయాలకు వాడుకొని సనాతన ధర్మం అని మాట్లాడేటువంటి ఒక హీరో స్క్రిప్టిక్ టైప్ ఆఫ్ పాలిటిక్స్ని రాష్ట్రంలో చేయాలి అనుకుంటే ఇది సినిమా కాదు నాయన, ఇది పాలిటిక్స్. మా కర్మో, ప్రజల కర్మో, ఈ రాష్ట్రం కర్మో, నీలాంటి వాడు ఉప ముఖ్యమంత్రి అయినాడు, ఏం చేయగలం? We have to bear it because you are holding a constitutional post. నువ్వు ఇంటర్మీడియట్ చదివినా భరించాల్సిందే, నువ్వు అబద్ధాలు ఆడినా భరించాల్సిందే, నువ్వు రోజుకు ఒక మాట మాట్లాడినా భరించాల్సిందే, నువ్వు ఎన్ని పచ్చి అబద్ధాలు ఆడినా we should bear because you are holding a honourable deputy chief minister post కాబట్టి. సో నేను మొదటగా ఆయన వీడియో చూపించిన తర్వాత ఇప్పుడున్న ప్రభుత్వం అధికారికంగా నాకు ఇచ్చినటువంటి, గౌరవ డీజీపీ గారు నాకు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ తోటి దీన్ని కంపేర్ చేస్తాను.
Amazon Great Indian Festival starts twenty-seventh September.
ఇన్ని రేపులు జరుగుతూ ఉన్నాయి మన సమాజంలో. ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అయిపోయారు ఆంధ్రప్రదేశ్లో. నాకు ఎలా తెలిసింది? ఢిల్లీలో ఉండే నిఘా వర్గాలు నాకు చెప్పినాయి, మీ ఆంధ్రప్రదేశ్ నుంచి దాదాపు ఇరవై తొమ్మిది వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు, నీకు తెలుసా సంగతి అంటే, రెగ్యులర్ గా ఉంటాయి, కొంతమంది మిస్ అవుతారు. ఇంత నాకు తెలియదంటే నేషనల్ క్రైమ్ రిపోర్ట్ పద్ధతి ఎన్సిబి రిపోర్ట్ ఇస్తే ఇరవై తొమ్మిది వేల పై దాదాపు ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోతే దాంట్లో పద్నాలుగు వేల మంది తిరిగి వచ్చారని చెప్తా ఉన్నారు పోలీసు. మిగతా పద్దెనిమిది వేల మంది ఏమయ్యారు? మిగతా ఎక్కడికి వెళ్ళిపోయారు? వీళ్ళ మీద రివ్యూ పెట్టావా జగన్? నువ్వు నీ ఇంట్లో ఒక ఆడపడుచు మిస్ అయితే నువ్వు ఇలాగే చేస్తావా? పద్దెనిమిది వేల పైచిలుకు అమ్మాయిలు ఇంటికి రాకపోతే నువ్వు ఒక్క రివ్యూ మీటింగ్ ఎందుకు పెట్టలేదు? డీజీపీ గారిని కూడా అడుగుతున్నా, ఒక్క రివ్యూ మీటింగ్ ఎందుకు పెట్టలేదు మీరు? ఎందుకు మిస్ అవుతున్నారు? ఎందుకు? నాకు వాళ్ళు చెప్పింది ఏంటంటే, కేంద్ర నిఘా వర్గాలు నాకు చెప్పింది, కేంద్ర నిఘా వర్గాలు నాకు చెప్పింది, వైసీపీ వచ్చాక ఎప్పుడు ఉన్నాయి మిస్సింగ్ కేసులు, లేవని కాదు, ఉన్నాయి. ఇంత స్థాయిలో ఎందుకు ఉన్నాయంటే వాళ్ళు ఒక అబ్జర్వేషన్ చెప్పారు. ప్రతి ఊర్లో, జాగ్రత్తగా వినండి, అరవద్దు, వినండి వినండి, వినాలి వినాలి అమ్మ, కూర్చో కూర్చోండి, ఈ సరదా షో కాదు, సినిమా కాదు, కూర్చోండి కూర్చోండి, సినిమా కాదు, కూర్చోండి. ఇరవై ముప్పై పద్దెనిమిది వేల మంది అమ్మాయిలు, పదిహేడు వేల మంది అమ్మాయిలు ఇంటికి రాకపోతే ఎందుకు మాట్లాడలేదంటే, కేంద్ర నిఘా వర్గాల్లోని పెద్దలు నాకు చెప్పింది, వైసీపీ వైసీపీ ఈ వాలంటీర్స్ టీంని పెట్టారు. ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో ఎవడు ఎవరు మనిషి, ఏ కుటుంబంలో ఎంతమంది ఉంటారు, ఏ కుటుంబంలో ఆడపిల్లలు అక్కడ ఏమేమి ఉన్నాయి వాళ్ళకి, వాళ్ళు ఎవరైనా అబ్బాయిలు ప్రేమిస్తున్నారా, వాళ్ళలో వితంతువులు ఉన్నారు.
సరే, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు అప్పటి ప్రతిపక్ష నేత, ప్రతిపక్ష పార్టీకి ఒక ఒక పార్టీకి అధ్యక్షులుగా ఉన్నటువంటి వారు చెప్పినటువంటి మాటలు ఇవన్నీ. సరే, జగన్మోహన్ రెడ్డి ఒక రివ్యూ అయినా పెట్టావా, ఇది సినిమా కాదు, అరవకండి, మాట్లాడకండి, ఈ డైలాగులు కాదు, ఒక ఆడపిల్ల పోతే ఎంత భవిష్యత్తు నీకు అర్థమవుతుందా, ఇవన్నీ మాట్లాడారు. సరే, మంచిది. అప్పుడు గత ప్రభుత్వం బాగా చేయలేదు, గత ప్రభుత్వం బాగా చేయని కారణంగా చాలా వరస్ట్ అడ్మినిస్ట్రేషన్ అయిన కారణంగా వాళ్ళకు నూటారు. నేను రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు వరకు కూడా, అంటే రెండు వేల పంతొమ్మిది వైసీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూటమి ప్రభుత్వం వచ్చేంత వరకు ఎన్ని అమ్మాయిలు, ఎంతమంది అమ్మాయిలు మిస్ అయ్యారు, ఎంతమంది అమ్మాయిలు ట్రేస్ అయ్యారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మూడు నెలల వంద రోజుల్లో ఎంతమంది అమ్మాయిలు మిస్ అయ్యారు, ఎంతమంది అమ్మాయిలు మిస్ అయ్యారు అనేది అధికారిక లెక్కలతోటి నేను మీకు రాష్ట్ర ప్రజలకు వివరిస్తాను. ఇది రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో C number four one four three oblique C oblique twenty oblique R T I oblique C I D twenty twenty four. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నాకు ఇచ్చినటువంటి సమాచారం, అధికారికంగా నేను తెప్పించుకున్నటువంటి సమాచారం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మిస్ అయిన అమ్మాయి అమ్మాయిలు ఎంతమంది, ఎంతమంది అమ్మాయిలు ట్రేస్ అయ్యారు, కూటమి ప్రభుత్వం ఎంతమంది మిస్ అయ్యారో నేను చెప్తాను. రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు మొత్తం ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఆరు మంది అమ్మాయిలు మిస్ అయితే అందులో ఆరు వేల ఐదు వందల ఎనభై మూడు మంది ట్రేస్ అయ్యారు. They were found. And ఈ ఆరు వేల ఐదు వందల ఎనభై మూడు మంది తల్లిదండ్రుల దగ్గరకో లేకపోతే ఇంకొకరి దగ్గరకు ఇంకొకరి దగ్గరకో చేరారు. రెండు వేల ఇరవయో సంవత్సరంలో ఏడు వేల ఐదు వందల డెబ్బై ఆరు మంది మిస్ అయితే అందులో ఏడు వేల నూట ఎనభై తొమ్మిది మంది దేవర్ ఫౌండ్, ట్రేస్ అయ్యారు. Almost all ninety eight percent miss అయిన కేసెస్లో ట్రేస్ అయ్యారు. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో పదివేల ఎనభై ఐదు కేసెస్ రిజిస్టర్ అయితే అందులో తొమ్మిది వేల పదహారు మంది తొమ్మిది వేల ఆరు వందల పదహారు మంది మరలా వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి చేరుకున్నారు. ఆడపిల్లలు మిస్సింగ్ కేసెస్ ఇవన్నీ కూడా. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో పదివేల నాలుగు వందల ముప్పై మూడు మంది మిస్ అయితే, మిస్సింగ్ కేసెస్ నమోదైతే దాంట్లో పదివేల తొమ్మిది వందల తొంభై నాలుగు మంది ట్రేస్ అయినాయి ఇరవై రెండో సంవత్సరంలో. ఎందుకు ట్రేస్ అయినాయి అంటే రెండు వేల ఇరవై ఒకటిలో నమోదైన కేసులు కూడా రెండు వేల ఇరవై రెండులో కొంతమంది అమ్మాయిలు ట్రేస్ అవుతారు కాబట్టి ఇక్కడ మిస్ అయిన కేసుల కంటే ట్రేసింగ్ లెవెల్ ఎక్కువగా ఉంది. సో పదివేల నాలుగు వందల ముప్పై మూడు మంది మిస్ అయితే పదివేల తొమ్మిది వందల తొంభై నాలుగు మంది ట్రేస్ అయ్యారంటే గత సంవత్సరంలో నమోదైనటువంటి మిస్సింగ్ కేసులు ఒక ఐదు వందల మంది పిల్లలు ఈ సంవత్సరంలో దొరికారు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో పదివేల ఇరవై ఏడు కేసులు నమోదైతే మొత్తం తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఐదు మంది ట్రేస్ అయ్యారు. రెండు వేల ఇరవై నాలుగులో అప్ టు జూన్ నెల వరకు, అప్ టు జూలై నెల వరకు, అప్ టు అప్ టు ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చే సమయం వరకు ఆరు వేల ఇరవై ఒక్క మంది ట్రేస్ అయితే మూడు వేల ఐదు వందల మంది, ఆరు వేల ఇరవై ఒక్క మంది మిస్ అయితే మూడు వేల ఐదు వందల తొంభై ఐదు మంది, ఇందులో ఒక రెండు వేల మంది గత సంవత్సరంలో గత గత సంవత్సరంలో నమోదైన కేసులు. అంటే టెంటేటివ్గా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే ఈ వంద రోజుల్లో రమారమి ఆరు వేల ఇరవై ఒక్క మంది మిస్సింగ్ కేసులు అయిపోయాయి. అంటే నేను ఆనరబుల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు మిమ్మల్ని నేను అడుగుతున్నది ఏంటంటే, టోటల్గా యాభై ఒక్క వేల ముప్పై ఎనిమిది కేసులు నమోదైతే దాంట్లో నలభై ఏడు వేల తొమ్మిది వందల అరవై రెండు మంది ఈ రోజు వరకు ట్రేస్ అయ్యారు. అంటే అర్థం ఏంటి అంటే గత ప్రభుత్వంలో తొంభై ఏడు శాతంగా ఉన్నటువంటి ట్రేసింగ్ పర్సంటేజీ మీరు ఏ లెక్కలో పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల మంది అమ్మాయిలు ట్రేస్ అయ్యారని ఏ నిఘా వర్గాలు మీకు చెప్పినాయి? ఏ నిఘా వర్గాలు చెప్పినాయి? ఏ నిఘా వర్గాలు మీకు చెవులో వచ్చి గౌరవ అప్పుడు ముఖ్య ఉప ముఖ్యమంత్రి కాదుగా, అప్పుడు ముఖ్య అప్పుడు కాబోయే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వాళ్ళకి పాపం గెస్ చేసి ఉంటారు.